కరుణామయుడా. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. తల్లిదండ్రుల మరచితిని, భార్య బిడ్డల విడచితిని. తల్లిదండ్రుల మరచితిని, భార్య బిడ్డల విడచితిని. మత్తుకుల లోనైను కామాంధుడనై వ్యర్థుడనై తిని. ఓ ప్రభో ఆదుకొనవా నా ప్రభు, ఈ పాపిని, ఈ ఘోర పాపిని. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. లోకాశలకు లొంగితిని, నీ సవాసము విడచితిని. లోకాశలకు లొంగితిని, నీ సవాసము విడచితిని. నిన్ను నేనెరుగక నీ ప్రేమ తెలియక, నిన్ను నేనెరుగక నీ ప్రేమ తెలియక అంధుడనైతిని. ఓ ప్రభో ఆదుకొనవా నా ప్రభు, ఈ పాపిని, ఈ ఘోర పాపిని.
ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. తల్లిదండ్రుల మరచితిని, భార్య బిడ్డలను విడచితిని. తల్లిదండ్రుల మరచితిని, భార్య బిడ్డల విడచితిని. బ్రతుకులోనే కామాంధుడనై, బ్రతుకులోనే కామాంధుడనై వ్యర్థుడనై తిని. ఓ ప్రభు ఆదుకొనవా నా ప్రభు, ఈ పాపిని, ఈ ఘోర పాపిని. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. ప్రేమ స్వరూపుడా కృపామయుడా కరుణించవా ఈ పాపిని, క్షమించవా కరుణామయుడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యేసు గొర్రె పిల్లను నేను వదకు తేయబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను వదకు తేయబడిన గొర్రె పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. నా తలపై ముళ్ళు గుచ్చబడినవే, నా తలలు ఏడుస్తున్నవే. నా తలపై ముళ్ళు గుచ్చబడినవే, నా తలంపులు ఏడుస్తున్నవే. నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవే. నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవే. యేసు గొర్రె పిల్లను నే. అందరూ చప్పట్లు కొడదాం. వదకు తేయబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేయబడిన గొర్రె పిల్లను. నా చేతులు సంకెళ్ళు పడినవే, నా రాతలు చెదిరిపోవుచున్నవే. నా చేతులు సంకెళ్ళు పడినవే, నా రాతలు చెదిరిపోవుచున్నవే. నా కాళ్ళకు మేకులు దిగబడినవే, నా నడతలు రక్తసిక్తమైనవే. నా కాళ్ళకు మేకులు దిగబడినవే, నా నడతలు రక్షితమైనవే. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేయబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేయబడిన గొర్రె పిల్లను. దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నీ వాకుకై ఏడ్చియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోనే ఏ పాని నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోనే ఏ పాని నిలువలేదు. హడమి పువ్వులే నీ ప్రేమ పొందగా, హడమి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా. నీ తోడులే ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోనే ఏ పాని నిలువలేదు. అడిమి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నా ఇంటి దీపము నువ్వే అని తలసి నా హృదయము నీ కొరకు బదుల పరిస్థితి. నా ఇంటి దీపము నువ్వే అని తలసి నా హృదయము నీ కొరకు బదుల పరిస్థితి. హారిపోయిన నా ఎలుగు దీపము, ఆరిపోయిన నా ఎలుగు దీపము వెలిగించు నీ ప్రేమతో ప్రభువా, ఎలగాలే నీ ప్రేమతో ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. ఆపతిలో నన్ను ఎన్నాంటియున్నా నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివా. ఆపతిలో నన్ను ఎన్నాంటియున్నా నా కాపరివై నన్ను ఆదుకుంటివా. లోకమంతయో నన్ను ఇడసిన, లోకమంతయో నన్ను ఇడసిన నువ్వుండి ఏరు చేయవు ప్రభువా, నీవుండి ఏరు చేయవు ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. ఆపతిలో నన్ను ఎన్నాంటియున్నా, ఆపతిలో నన్ను ఎన్నాంటియున్నా నా కాపరివై నన్ను ఆదుకుంటివా. లోకమంతయో నన్ను ఇడసిన నువ్వుండి ఏరు చేయవు ప్రభువా, నీవుండి ఏరు చేయవు ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో ఆగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో ఆగమైతివా. నీది ఆగమే నా మోక్ష మార్గము, నీది ఆగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము ప్రభువా. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలే నీ చిత్తమే ప్రభువా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో ఆగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో ఆగమైతివా. నీది యాగమే నా మోక్ష మార్గము, నీది యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము ప్రభువా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతావు కదా, పెట్టవా? ట్రాక్ అంటే స్లో మ్యూజిక్. హల్లెలూయా. వేరే మైక్ లేదా? కరెంట్ షాక్ కొట్టింది, షాక్ కొడుతుంది, షాక్ కొడుతుంది. హల్లెలూయా. ఇక్కడికి వస్తే షాక్ కొట్టదా? నాన్న బయటికి రానా? చిన్న ఆరాధన పాట పాడుకుందాము. ప్రార్థన పూర్వకంగా కళ్ళు మూసుకొని దేవుని ఆరాధించుదాం. ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా, ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా, ఆరాధన నీకే, స్తుతి స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా. దూతగణములతో వేవేల పరివారముతో పొగడబడి నా యేసయ్యా, మహిమ ప్రభావముతో పరిశుద్ధుల నాదముతో కొనియాడబడే నా యేసయ్యా. ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా, ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా, ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా, ఆరాధించెదన్ నిన్నే యేసయ్యా. అతి కాంతిగా ప్రజ్వలిల్లే ఆత్మస్వరూపివి, అగ్నిజ్వాలలా నేత్రములు కలిగిన తండ్రివి. అతి కాంతిగా ప్రజ్వలిల్లే ఆత్మస్వరూపివి, అగ్నిజ్వాలలా నేత్రములు కలిగిన తండ్రివి. హిమమంతా ధవలముతో ప్రకాశించు నిర్మలుడా, హిమమంతా ధవలముతో ప్రకాశించు నిర్మలుడా, యుగ యుగములకు నీవే పూజార్హుడవు, యుగ యుగములకు నీవే పూజార్హుడవు, యుగ యుగము.